మనం
అందరినీ అందరిని ఒక కాటన నేను దీంతో ఏకీభవించాను. చిట్టిబాబు గారు,
ఒకళ్ళ తిప్పి పెట్టుకుని
లేదు లేదు,
చిట్టిబాబు గారు ఈ విషయంలో
కాదు.
పొరపాటు మాట.
ఈ విషయంలో లేదు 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 ఖండించ ఖండించాల్సిందే.
జర్నలిజం దీనికి డబ్బులు లేకుండా ఏ ఛానల్ ప్రమోషన్ చేస్తుంది?
మీరు అన్నమాట వెనక్కి తీసుకోవాల్సిందే మీరు చిట్టిబాబు గారు.
లేదు లేదు
లేదు లేదు చిట్టిబాబు గారు ప్లీజ్, లేదు ఆ ఒక్క మాట వెనక్కి
రాజకీయాలు వినండి వినండి వినండి, జర్నలిజం
లేదు,
తీసుకోండి మీరు.
అనగానే మీరు రెచ్చిపోవద్దు,
జర్నలిస్టులు అమ్ముడు పోయారు అనేది
లేదు ఒక్క మాట నేను మాట్లాడు మాట్లాడు
ఇంకో మాట్లాడుకుందాం
కరెక్ట్ కాదు కానీ
ఆ ఒక్క మాట మీరు ఆ ఒక్క మాట వెనక్కి తీసుకోవాలి.
మాట్లాడుకుందాం. రాజకీయాలకు అమ్ముడుపోయే పార్టీలకు అమ్ముడుపోయే
లేదు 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 ఒప్పుకునేది లేదు.
అసలు
జర్నలిజం జర్నలిజం అమ్ముడు పోయింది అనేటువంటి మాటని మీరు వెనక్కి తీసుకోవాలి. మీరు ఒకళ్ళిద్దరిని ఉద్దేశించి అనొద్దు, అందరినీ ఒక ఘాటన కట్టేటువంటి లేదు ప్లీజ్.
ఖచ్చితంగా అమ్ముడు పోయింది. నిజం చెప్తే మీరు మీరు
లేదు
మీరు వెనక్కి
అంగీకరించలేరు. ఇప్పుడు
లేదండి,
తీసుకోవాల్సిందే ఆ మాట,
నిజం చెప్తే అమ్ముడు పోలేదా?
అమ్ముడు అమ్ముడు పోనిది ఎవరు?
మీరు వెనక్కి తీసుకోవాల్సిందే.
కొన్ని కొన్ని ఛానల్స్ కొన్ని
లేదు లేదు లేదు
అమ్ముడు పోనిది ఎవరు?
పార్టీలకి
ఒప్పుకో ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు.
సరుకుగా మారనిది ఎవరు?
ఒక నిమిషం భరద్వాజ్ గారు నేను మాట్లాడతాను.
నిజం అది, నిజం మీరు యాక్సెప్ట్ చేయలేరు.
ఏ ఒకటి
అదే మరి నిజం మీరు యాక్సెప్ట్ చేయలేరు. నిజం నిజం జరుగుతున్న
ఎందుకు యాక్సెప్ట్ చేయలేరండి?
ఒకటి భరద్వాజ్ గారు నేను మాట్లాడతాను.
నిజం అది. ఒక కవర్ తీసుకోకుండా పిక్చర్ ప్రమోట్ చేశారు చెప్పండి నాకు. ఒకటి నేను నలభై ఏళ్ళుగా ఉన్నా, యాభై ఏళ్ళుగా ఉన్నా, కవర్ తీసుకోకుండా సినిమాకి ప్రీ పబ్లిసిటీ చేసే ఛానల్ ఉందా ఒకటి?
కవర్ తీసుకోవడం
ఏదైనా
ఒక నిమిషం ఒక నిమిషం
వేరండి, కవర్ తీసుకోవడం వేరు, పబ్లిసిటీ వేరు.
నిజాన్ని పరిశీలించాలి, నిజాన్ని ఇలాగే
ఒక నిమిషం నేను చెప్తాను. చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు ఒక నిమిషం.
అంగీకరించాలి. అలాగే ఏమి కన్ను జనాలు ఏమి కాదు,
అయ్యో చిట్టిబాబు గారు ప్లీజ్ please,
No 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 no
మన జాగ్రత్తలో మనం ఉండాలి.
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను.
మనం బట్టలు తీసుకుని రోడ్డు మీద నుంచుని నగ్నంగా ఫోటో తీశారంటే కుదరదు.
చిట్టిబాబు గారు మీరు వినాలి, మీరు ఒక మాట అన్నారు, మీరు వినాలి ప్లీజ్. చిట్టిబాబు గారు ప్లీజ్, చిట్టిబాబు గారు వినిపిస్తోందన్నమాట, చిట్టిబాబు గారు వినిపిస్తోందన్నమాట.
మనం మన పోషణలో మనం ఉండాలి. మన
మీరు ఒక వ్యక్తి గురించి మాట్లాడచ్చు ఇంకా ప్లీజ్ సార్ ప్లీజ్ మీరు వినాలి, మీరు వినాలి.
విష్ణు మనోజ్ని కొట్టడానికి వెళ్ళాడు. ఆ వీడియో ఎందుకు బయటకు వచ్చింది? ఎవరు తీశారు ఆ వీడియో? ఎందుకు తీశారు ఆ వీడియో?
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు పత్రికలు ఉన్నప్పటి నుంచి, ఒక నిమిషం, పత్రికలు ఉన్నప్పటి నుంచి, వారపత్రికలు ఉన్నప్పటి నుంచి కూడా ఇది మా సినిమా ప్రమోషన్, ఇది ఇది మా సినిమా అని చెప్పేసి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి దీన్ని పబ్లిసిటీ కింద, అంటే యాడ్ కాలం అనేది ఒకటి ఉండేది గతంలో. యాడ్ కాలం కింద ఒక్క నిమిషం సార్,
ఏంటి ఎవరు ఆయన మాట్లాడుతుంది?
ad
నేను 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 మాట్లాడతాను. నేను నేను మాట్లాడేది వినిపిస్తుందా మీకు? నేను మాట్లాడేది వినిపిస్తోందా? నేను మాట్లాడేది వినిపిస్తుందా చిట్టిబాబు గారు మీకు?
ఏది వినపట్ల, కట్ అవుతుంది మీ లైను.
ఎస్, నేను ఫోన్ ఇన్లోకి నేను మిమ్మల్ని తీసుకుంటాను. ఈ అంశం మీద నేను డెఫినెట్గా మాట్లాడతాను. ఎస్, ఒకసారి వారికి ఫోన్ లైన్ ఒకసారి కనెక్ట్ చేయండి, మనం మాట్లాడదాం. జర్నలిజం కంప్లీట్గా
ఇప్పుడు వినపడుతుంది వాయిస్
ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు చెప్పండి, వినిపిస్తుంది.
గతంలో అంటే సినిమా ఇండస్ట్రీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పత్రికల్లో ఒక కాలంలో అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్లో మాత్రం ఈ సినిమా ఈ వారం ఇన్ని రోజులు ఆడుతుందని అప్పటి నుంచి ఉంది సార్. అది ఎలక్ట్రానిక్ మీడియాకి వచ్చేటప్పుడు కంప్లీట్గా అది రూపం మార్చుకుందే తప్ప దానికి మీరు జర్నలిజం అమ్ముడు పోయింది, కవర్లు తీసుకున్నారు ఇలా కాదు. ఈ సినిమా ఇండస్ట్రీలో సంతోషం కొద్దీ ఇచ్చేటువంటిదే తప్ప, సరే కొంతమందిని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరిని కూడా జర్నలిజం కంప్లీట్గా అమ్ముడుపోయింది అంటే ఆ పదం ఎక్కడికో దారి తీస్తుంది. సినిమా ఇండస్ట్రీ విషయంలో చోటు చేసుకునేటువంటి పరిణామాలు వేరు.
సార్.
లేదు సార్ ఒక్క నిమిషం, నేను మీరు వినాలి వినాలి ప్లీజ్. మీరు నిన్న మొన్న ఒక్క నిమిషం సార్, మీరు నిన్న మొన్న వచ్చిన వారు కాదు ప్లీజ్.
వద్దండి, ఈ ఈ ఈ జూప్లీస్ వద్దండి,
మీరు మీరు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాదండి ఇండస్ట్రీలో, చాలా చాలా ఏళ్ల నుంచి ఉన్నారు చిట్టిబాబు గారు మీరు.
ఎందుకు దీంట్లో అయితే యూట్యూబర్స్ లో కూడా ఎవరో ఒకరిద్దరే, మిగతా అందరూ మంచోళ్ళే.
ఎక్కడ ఎక్కడ పేరు పొందినటువంటి పత్రికల్లో పేరు పొందినటువంటి పత్రికల్లో తొలి రోజుల్లో ఎంతమంది ఇవ్వలేదు?
యూట్యూబర్స్ లో కమెంట్ చేసేవాడు ఎవరో ఒకరిద్దరే, మిగతా అందరూ మంచోళ్ళే. ఈ హిపోక్రసీ వద్దు, హిపోక్రసీ వద్దు. మనం చెడిపోయాం, చెడిపోయాం,
హిపోక్రసీ
నేను అస్సలు నేను ఆ
చెడిపోయింది అందరూ బతుకుతున్నాం, అక్కడ ఏరుకుంటున్నాం అంతే.
హిపోక్రసీ కాదండి,
మాట ఒక నిమిషం నే నేను ఆ మాటను అలో చేయనండి ప్లీజ్.
నిజం నిజంగా మాట్లాడదాం, ఇక్కడ ఊరే సమర్థించుకోవద్దు.
మీరు మాట్లాడినటువంటి మాట చాలా అబ్జెక్షనబుల్, చాలా అబ్జెక్షనబుల్. అది దానికి సంబంధించి ఒప్పుకునేటువంటి ప్రసక్తే లేదు. జర్నలిజం అమ్ముడు పోయిందంటే పారదర్శకంగా జర్నలిజం చేసేటువంటి, జర్నలిజం విలువలు పాటించే వాళ్ళు కూడా మెచ్చుకునేటువంటి మాట ప్రతి ఒక్కరిని.
నే ఘంటాపదముగా నొక్కి ఒక్క నుంచి చెప్తున్నాను, ఇవాళ జర్నలిజం అమ్ముడుపోయింది.
ప్రతి
మన తెలుగు రాష్ట్రాల్లో జర్నలిజం అమ్ముడుపోయింది.
ప్లీజ్ ప్లీజ్ నేను అలో చేయను, నేను అలో చేయను. లేదు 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 మాట్లాడే
నొక్కి ఒక్క నుంచి గట్టిగా చెప్తున్నా. అది
అమ్ముడు అమ్ముడు పోనిది ఎవరు?
పరిస్థితి లేదు. అసలు అసలు ఒప్పుకునే అసలు ఒప్పుకునే పరిస్థితి లేదు సార్.
అంగీకరించకపోతే మీరు మీరు నిజంగా
అది
అమ్ముడు పోనిది
బతకలేకపోతే అది మీ మీ
లేదు లేదు.
ఎవరు?
ప్రాప్తం. మీరు ఆ నిజంగా మీరు బతకలేకపోతే
నేను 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 మీతో
మార్కెట్
అది మీ మీ
నేను మీతో
ఎకానమీలో అమ్ముడు పోనిది
ఇష్టం.
ఏకీభవించాను సార్.
ఎవరు అది చెప్పండి
ఇది ఫ్యాక్ట్, ఇది ఫ్యాక్ట్,
ప్లీజ్
ముందు.
అంటే సత్యం, నిప్పులాంటి నిజం అది. మీరు అంగీకరించకపోతే మీ
సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తిగా
సినిమా ఇండస్ట్రీ
మీ ఫేస్
మీరు దానికి
వాళ్ళు అమ్ముడు
దాన్ని నేనేం
సంబంధించి
పోలేదా?
చేయలేను.
మాట్లాడండి.
It is fact. నూటికి అబ్జెక్షనబుల్ కాదు అది.
చిట్టిబాబు గారు, మీరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తిగా మాట్లాడాలి ప్లీజ్.
కాదు అని నాకు మీరు అదే నేను సినిమా తీసిన సినిమాకి ప్రమోషన్ చేయాలంటే డబ్బులు అడగని ఛానల్ ఉందా?
లేదు లేదు లేదు, నేను అసలు ఏకీభవించను మీ మాట. ప్లీజ్ ప్లీజ్ నేను అలో చేయను సార్. ప్లీజ్ నేను అలో చేయను, నేను మీతో మాట్లాడను సార్ ప్లీజ్.
లేదండి, నాపండి.
జర్నలిజానికి సంబంధించి జర్నలిజానికి సంబంధించి ఒక్క మాట మీరు మీరు నెగిటివ్గా మీరు నెగిటివ్గా మాట్లాడద్దు సార్.
మీరు ఒక పార్టీకి అంకితం కాదా? మీరు ఒక మీరు ఏదో ఒక పార్టీకి అంకితం దాని దాని ప్రోగ్రామ్ మీరు మీరు న్యూస్ చేయరా?
మీరు నెగిటివ్గా మాట్లాడద్దు. మీ మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది, మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది sir. Please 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 subject subject cinema sub please subject cinema ఎవరో ఒకళ్ళిద్దరు చేసిన దానికి సంబంధించి మీరు మొత్తానికి అంటగడతానంటే కాదు.
ఒక ఒక పార్టీకి అయితే ఒక పార్టీకి రాజకీయంగా చేస్తారు. అలాగే
సబ్జెక్ట్ సినిమా మీరు కంప్లీట్గా జర్నలిజం వైపు వస్తున్నారు.
నిజాలు కొంచెం చేదుగానే ఉంటాయి.
ఎన్నో ఎందు ఎందుకుంటుంది సార్ అది? చేయట్లేదు కాబట్టి, పారదర్శకంగా ఉంటున్నాం కాబట్టి సార్ మాట్లాడుతున్నాం. మీరేదో పారదర్శకంగా లేకుండా ఏదో కవర్లు తీసుకొని మీరు అన్నారు ఇందాక, అలాంటి వాళ్ళు ఒప్పుకుంటారేమో, మేము ఒప్పుకోం సార్. అది మా ఛానల్ కానీ మేము కానీ ఒప్పుకోం. స్వతంత్రమే స్వతంత్రంగానే వ్యవహరిస్తాం.
అలాగే సార్ యూట్యూబ్ లో ఒకరిద్దరు చేస్తే మొత్తం యూట్యూబ్ సోషల్ మీడియాలో ఎందుకు తిడతారంటున్నాను
మీరు అందరినీ అనొద్దు, నేను ఛానల్ గురించి మాట్లాడట్లేదు, మీరు అందరి గురించి మాట్లాడద్దు ప్లీజ్. జర్నలిజం విషయంలో మీరు మాట్లాడద్దు ప్లీజ్ ప్లీజ్.
కాదు సార్. ఎవరో తప్పు చేస్తే మొత్తం యూట్యూబ్ సోషల్ మీడియా ఎందుకు మండిపడతారు?
మనం సినిమా గురించి చర్చిద్దామంటే చర్చిద్దాం, అదర్వైజ్ వద్దు. సినిమా గురించి మాట్లాడదామంటే మాట్లాడదాం.
ఎందుకు మండి
సినిమా ఇండస్ట్రీకి సపోర్టివ్గానే మేము మాట్లాడుతున్నాం పారదర్శకంగా. మీరు జర్నలిజం అమ్ముడుపోయింది అని అంటే అంటే మేము కూడా ట్రోల్ చేస్తూ కూర్చోవాలా? ఏం మాట్లాడతారు సార్ మీరు? జర్నలిజం అమ్ముడుపోయింది ఏంటి అసలు?
నో నో నో, అలా కాదు, అలా కాదు.
ఒక్కసారి ఆలోచించి మీరు మాట్లాడాలి కదా.
ఏం నేను మా వాస్తవం మాట్లాడుతున్నా, మీకు రుచించకపోవచ్చు, మీకు వాస్తవం రుచించకపోవచ్చు, నేను వాస్తవం మాట్లాడుతున్నా, వాస్తవం మాట్లాడుతున్నా, మీకు రుచించకపోవచ్చు, అది వేరే విషయం.
సినిమా ఇండస్ట్రీని రిప్రజెంట్ చేయాలి మీరు. జర్నలిజం అనేది ఏదో మీరు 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 వాదించ మీరు వాది మీరు వాదించాలి అంటే ఇలా కాదు సార్.
అది నేను మిమ్మల్ని అన్నట్టు మిమ్మల్ని అన్నట్టు మీరు తీసుకుంటే అది మీ మీ ప్రారంభం.
మీరు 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 ఇది ఇది చర్చించేటువంటి అంశం కాదు.
కానీ నేను మిమ్మల్ని ఇన్ జనరల్ ఇన్ జనరల్ ఇది సోషల్ మీడియా ఎలా అర్ధ అజ్ఞానము అర్ధజ్ఞానంతో తయారైందో జర్నలిజం కూడా మన ఇండస్ట్రీ, మన తెలుగు ఇండస్ట్రీలో తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ జర్నలిజం కూడా ఇలాగే అస్తవ్యస్తంగా తయారైంది.
మీరు వాదించద్దు ప్లీజ్. మీరు ఈ అంశం మీద దయచేసి వాదించద్దు ప్లీజ్, దయచేసి వాదించద్దు. మేము ఒప్పుకోం సార్. చిట్టిబాబు గారు, I respect you, I respect you please,
ఎవరికో ఒకరి వంతమాడటం, ఎవరికో ఒకరికి అంటగాగటం, ఈ ఈ పరిస్థితిలో దిగజారిపోయింది జర్నలిజం.
I respect you, I respect you please. Chittibabu గారు, నేను చాలా రెస్పెక్ట్ చేస్తున్నాను మిమ్మల్ని.
అది వాస్తవం. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో అది నిజం. అది కాదని మీరు గమనించగలిగితే మీ మీ ఫేట్ అది.
ఇండస్ట్రీ అంటే నాకు రెస్పెక్ట్ ఉంది. Please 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 stop, please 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 sir sir ఇప్పుడు చూడండి, ఇండస్ట్రీలో ఈ ట్రోలింగ్ ఆగిపోవాలని పెట్టింది కూడా జర్నలిస్టులే సార్.
ఎవరికో ఒకరికి అంటగాగడం, ఎవరికో ఒకరికి వంతమాడటమే చేస్తున్నాయి ఇవాళ జర్నలిజం.
జర్నలిజమే ఆపాలి, అందరూ కూడా బాగుండాలి. manchu vishnu ఫ్యామిలీ కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆర్టిస్టు బాగుండాలని కోరుకుంటాం మేము. మీ ఎన్నికల సమయంలో కావచ్చు, లేకపోతే మీ ఇతరత్ర విషయాల్లో కావచ్చు, ఏదున్నా సరే చెడుని బయట పెడతాం మేము. పిచ్చి పిచ్చిగా మాట్లాడేటువంటి పరిస్థితి జర్నలిజంలో లేదు సార్. మేము మేము అలా కానే కాదు. ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటాం మేము జర్నలిస్ట్లో.
మీ మీకు అనేక సార్లు కొన్ని వందల సాక్ష్యాలు పంపిస్తాను మీకు.
ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నటువంటి దాంట్లో జర్నలిజం కంప్లీట్గా ఇది అయిపోయింది.
మీరు ఇలా చెప్పద్దు సార్, మేము శుద్ధపోసలు చెప్పద్దు సార్, దయచేసి దయచేసి శుద్ధపోసలు
ప్రొడ్యూసర్స్ లేదు. చిట్టిబాబు
దానికి దానికి
మేము మిగతా
గారు, మీరు అదే అంశాన్ని మళ్ళీ
డిసెంగేజ్
వాళ్ళందరూ ఎవరు
పట్టుకొని
చేసి చర్చ కొనసాగించండి.
చెప్పద్దు. ఎవరు శుద్ధపోసలు లేరు ఇక్కడ.
మీరు మీరు అదే అంశాన్ని పట్టుకున్నారు మీరు.
అన్ని
ప్లీజ్
అన్ని ఎవరికో
దాని
ఎవరికో ఎవరికో వాళ్ళు మోయటమే
ప్లీజ్
త్రిపురనేని చిట్టి గారికి
చేస్తున్నాయి.
ఎస్ ప్లీజ్, నేను మీతో మాట్లాడు.
ఒకళ్ళు మోయటం, కొన్ని పత్రికలు ఒక పార్టీని మోస్తే కొన్ని పత్రికలు మరొకళ్ళు మోస్తున్నాయి, కొన్ని ఛానళ్ళు ఒక పార్టీని మోస్తే మరో ఛానల్ ఇంకో పార్టీని మోస్తున్నాయి.
లేదు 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 నేను నేను దీన్ని ఖండిస్తున్నాను. దీన్ని దీన్ని కంప్లీట్గా కొన్ని అని మాట్లాడాలి మీరు.
ఒక ఛానల్ ఈ ఎవరి కాళ్ళకు ఒకళ్ళు మోయటము ఒకళ్ళు వస్తాసు పగలటం తప్పితే జెన్యున్ గా ప్రజాభిప్రాయంతో ప్రజలు చెప్తే ఛానల్స్ లేవు, ఎలక్ట్రానిక్ మీడియా లేదు, సోషల్ మీడియా వాళ్ళ ఇష్టం, వాళ్ళ సోషల్ మీడియా కంట్రోల్ లేదు, అది జరుగుతుంది.
కొంతమంది అనేది ముందే యాడ్ చేస్తే బాగుండేది. Please right right please yes please yes please. లేదు లేదు నేను మీతో మాట్లాడను. చిట్టిబాబు గారు ప్లీజ్, ఈ విషయంలో నేను చిట్టిబాబు గారు వినండి సార్, వినిపిస్తోందా నా మాట?
కానీ ఇక్కడ ఎలా
నా మాట వినిపిస్తోందా సార్ మీకు? మీరు మాట్లాడుతారు కరెక్టే, నన్ను ఒకసారి మాట్లాడివ్వండి. నేను ఈ విషయంలో ఖండిస్తున్నాను, మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది.
నిజాన్ని నిజంగా నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, జర్నలిజం చెప్తున్నా, ఒక నిజాన్ని చెప్తున్నా, నిజంగా చెప్పట్లా.
ప్లీజ్ సార్ ప్లీజ్, మీరు వాదిస్తారండి చిట్టిబాబు గారు, మాట్లాడండి సార్ ఒక నిమిషం. మీరు మీరు మాట్లాడండి, ఎందుకు వాదిస్తారు? ఎందుకు మీరు మాట్లాడండి, ఎందుకు వాదిస్తారు? నేను మాట్లాడుతున్నాను కదా, ఒక్క నిమిషం నా మాట వినమని చెప్తున్నాను కదా. ఇది కూడా రిక్వెస్టే, ఇది కూడా డామినేటెడ్ జర్నలిజమేనా? ఏం మాట్లాడతారు సార్ మీరు? ఒక్క నిమిషం నేను మాట్లాడేది వినాలి మీరు దయచేసి. ఇప్పటికీ కూడా ఇండస్ట్రీ బాగు బాగుండాలని కోరుకునే వాళ్ళం. మీరు సీనియర్ నటుడు, నిర్మాత, మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం మీకు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారుడికి మేము ఇంటర్వ్యూస్ కూడా చేసి ఇచ్చేస్తాం. దేనికంటే ప్రతి ఒక్క చిన్న సినిమా కూడా బ్రతకాలని కోరుకుంటాం సార్ మేము. ఏ యూట్యూబ్ ఛానల్ అయినా సరే, ఇంకేదైనా సరే, శాటిలైట్ ఛానల్ అయినా సరే, ఆ స్థాయి అంటే మేము ఇచ్చే సపోర్టు కనపడట్లేదు కానీ కంప్లీట్గా జర్నలిజంలో ఏదో ఒకళ్ళిద్దరు చేశారని చెప్పేసి ఒకళ్ళిద్దరు డామినేటెడ్ క్వశ్చన్స్ అడిగారని కంప్లీట్ జర్నలిజాన్ని మీరు బ్లేమ్ చేస్తే ఎలా సార్? మేమేం మాట్లాడుతున్నాం? ఈ విధంగా ట్రోల్ జరుగుతుంది అని ప్రజలకు తెలియజేయాలి. ఆ విధంగా ట్రోల్ చేయకండి, ఇండస్ట్రీ ఎంత బాగా. నా క్వశ్చన్ చూడండి మీరు స్టార్టింగ్ నుంచి కూడా నేను ఏం అడుగుతున్నాను, ఇండస్ట్రీ ఇబ్బంది పడుతోంది, వ్యక్తులు
అదే సార్, నేను మీరు మీరు చెప్పేది మీరు చెప్పే ఇవన్నీ
నో
వ్యక్తిగత జీవితాలు నాశనం
ఈ
నో నో
అవుతున్నాయని
శుద్ధపూస మాటలు వద్దు సార్,
లేదు, డిస్కషన్
వాదిస్తున్నాను సార్ నేను. మీరు
ఈ శుద్ధపూస మాటలు వద్దు.
ట్రాక్ తప్పుతోంది.
అలా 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 మీరు చూడాలి.
మీరు చాలా పవిత్రము, మిగతా వాళ్ళని కాదు.
లేదు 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 నే ఎలా సార్ మీరు ఒక్క
మీ ఇక్కడ ఎవరో పవిత్రులు లేరు. ఈ శుద్ధపూస మాటలు వద్దు. ఇవాళ జర్నలిజం చాలా పవిత్రంగా ఉంది, తెలుగు జర్నలిజం చాలా గొప్పగా ఉంది. సినిమా ఫీల్డ్ లోనే తప్పులు అలా కాదు. ఈ జర్నలిజంలో అనేక తప్పిదాలు ఉన్నాయి.
లేదు లేదు నేను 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 అసలు మీతో నేను మీతో
ఈ నిజాన్ని ఒప్పుకోండి, ఒప్పుకొని కరెక్ట్ ఆ పరిస్థితి
పోనప్పుడు
sir please
రాకుండా చూసుకోవాలి.
ఆపేయండి,
sir please please
ఇవాళ ఎవడో ఎందుకు చేస్తున్నాడంటే, నువ్వు యూట్యూబ్ లో ఎందుకు చేస్తున్నా అంటే ఒరిజినల్ జర్నలిజం ఈ అలా మూలపడిపోతుంది.
Chittibabu గారు చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు సంయమనం, కంట్రోల్, కంట్రోల్గా మీరు ఉండాలి, మాట్లాడాలి ప్లీజ్.
ఒరిజినల్ అలా ఒరిజినల్ జర్నలిజం అనేది అలా ఒకరికి వంకర ఒకరి పాట బట్టి యూట్యూబర్స్ రెచ్చిపోతున్నారు.
ఆపేయండి, అక్కడ అది ఆపండి,
వారు ఆపండి. ఎస్ లేదు లేదు ఎస్ పిసిఆర్ ప్లీజ్ పిసిఆర్ వారి వారి ఆడియో వారి ఆడియో డౌన్ చేయండి ప్లీజ్.
మెయిన్ మెయిన్ స్ట్రీమే అలా అయిపోతే ఈ పక్క స్ట్రీమ్ ఇది యూట్యూబ్ అనేది సైడ్ స్ట్రీమ్. ఆ సైడ్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమే అలా
వారిని
ఇంటర్ ఇంటరప్ట్
ఒకరికి.
ఆపండి, వారిని ఆపండి.
చేస్తున్నారు, వారి ఆడియో డౌన్ చేయండి ప్లీజ్. ఎస్ రైట్, ఇది కంప్లీట్గా కూడా అబ్జెక్షన్ చేసేటువంటి క్వశ్చన్, కంప్లీట్గా ఒక జర్నలిజాన్ని బ్లేమ్ చేసేటువంటి పరిస్థితుల్లో వారు చేసినటువంటి కామెంట్ని ఖండిస్తున్నాం. వారంటే మాకు చిట్టిబాబు గారు అంటే ఒక రెస్పెక్ట్ ఉంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమా ఇండస్ట్రీలో బాధితుల్ని బాధపడుతున్నారు, ఈ విధంగా నష్టం జరుగుతుందని కూడా మొదటి నుంచి కూడా డిబేట్ స్టార్టింగ్ నుంచి కూడా ఈ విధంగా జరుగుతోంది.
దీనికి ఒక సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. అలాగే దీనికి సంబంధించి ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని మేము చెప్తూ ఉంటే కంప్లీట్గా జర్నలిజాన్ని బ్లేమ్ చేసేటువంటి ఈ కామెంట్స్ని మొత్తం కూడా ఖండించేటువంటి పరిస్థితే తప్ప ఎక్కడా కూడా ఒకరిద్దరు చేసేటువంటి దానికి సంబంధించి మిగతా ఇండస్ట్రీ జర్నలిజాన్ని బ్లేమ్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే నేను మాత్రం ఎలో చేయను. దీన్ని కంప్లీట్గా అందరూ కూడా ఖండించాల్సినటువంటి పరిస్థితి. చిట్టిబాబు గారు మాట్లాడినటువంటి మాట నేను ఇప్పటికీ చెప్తున్నాను, అబ్జెక్షన్ చేసేటువంటిది అది ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి వారి వ్యక్తిగత మాట. అది ఇండస్ట్రీ తరపున మాట్లాడారా లేకపోతే వ్యక్తిగతంగా మాట్లాడారా, వారు దీనికి సంబంధించి కూడా ఒకసారి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ప్లీజ్ రైట్ భరద్వాజ్ గారు.
అంటే ఒకటండి, ఇప్పుడు సీరియస్గా చూస్తే జర్నలిస్టు అనేది మాట్లాడుతున్నారు కానీ ఈ ట్రోలర్స్ జర్నలిస్టులు కాదు.
అవును.
ఒకటి అంటే ప్రస్తుతం సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ తమ భావాన్ని చెప్తున్నారు. సినిమా చూస్తూ సినిమా మొదటి రీల్ అంటే సినిమా అయిన పావుగంట తర్వాత నుంచి వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది, వాళ్ళు ఏదో ఒక ప్లాట్ఫామ్ మీద మెంబర్ అయి ఉంటారు, వాళ్ళు అక్కడ దాన్ని పోస్ట్ చేస్తున్నారు వాళ్ళ ఒపీనియన్ని. సో ఇది ఒక్కళ్ళు ఏదో ఎవరో బ్యాడ్ చేస్తున్నారు, జర్నలిస్టు రివ్యూల వలన బ్యాడ్ చేస్తున్నారు అని కూడా జర్నలిస్టుల మీద కొంతమంది నిర్మాతలు దర్శకులు మాట్లాడారు, బ్యాడ్ రివ్యూస్ బ్యాడ్ రివ్యూస్ అని.
అవును
బ్యాడ్ రివ్యూస్ జర్నలిస్టులు ఇవ్వట్లేదు, సాధారణ ప్రేక్షకుడు కూడా రివ్యూలు ఇస్తున్నాడు అనే విషయం గుర్తించాలి.
అవును.
రెండోది, అమ్ముడు పోవడం అనేది ఒక ఒక్కళ్ళు కాదు, మార్కెట్ ఎకానమీలో ఉన్నాం మనం. టోటల్ ఇన్ టోటల్ అందరూ అమ్ముడు పోయినటువంటి సందర్భమే. అంచేత ఇది పరిస్థితి ట్రోలింగ్ వరకు పరిమితమై చర్చించుకుంటే, ట్రోలింగ్ అనేది యూట్యూబ్ ఛానల్స్ వలన జరుగుతోంది, లేకపోతే మరొక ఛానల్స్లో జరుగుతోంది, పేపర్లో జరుగుతోంది, ఇవంతా కరెక్ట్ కాదు. అది సోషల్ మీడియాలో కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, ఆర్థికంగా వాళ్ళకి వాళ్ళని కొనుగోలు చేసి వాళ్ళని ఆ పనిలో నియోగించి చేయిస్తున్నారు. టార్గెటెడ్, ఈ టార్గెటెడ్ కొంతమంది చేయిస్తున్నారు అనే మాట manchu vishnu గారు కూడా మాట్లాడాడు గతంలో.
ఇప్పుడు చిట్టిబాబు గారు మాట్లాడినటువంటి మాట అంటే చిట్టిబాబు గారు మాట్లాడినటువంటి మాట నాకు నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అంటే ఇండస్ట్రీకి సంబంధించి ఇంత జరుగు ఇంత జరుగుతున్నా కానీ అరే ఒక బాధను మనం వ్యక్తపరుస్తూ ఉంటే ఆయన మరి ఒక నటుడిగా నిర్మాతగా మాట్లాడారా లేకపోతే ఒక క్యాజువల్ పర్సన్గా మాట్లాడారా వారు అర్థం కావట్లేదు. కానీ జర్నలిజం కంప్లీట్గా ఇదైపోయిందని అంటే అది ఇండస్ట్రీ తరపున మాటగానే మనం తీసుకోవాల్సి వచ్చేటువంటి పరిస్థితి కావాలని కూడా ఇండస్ట్రీ ఎస్ అంటే
ఇండస్ట్రీ ఇండస్ట్రీ తరఫున మాటగా దాన్ని తీసుకోనక్కర్లేదండి. ఇండస్ట్రీ తరఫున మాట్లాడి
మళ్ళీ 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 అదే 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 ఎంతసేపు ఒక
లేదు లేదు ఆయన అభిప్రాయంతో ఉన్నాడు, అది ఆయన స్ట్రాంగ్ బిలీఫు.
అంటే అందరినీ ఒక ఘాటను కట్టద్దు అంటాను నేను. అందరూ జర్నలిజం జర్నలిస్టులు అనేవాళ్ళు అందరూ కూడా జర్నలిజం అమ్ముడుపోయింది అనేటువంటి ఒక పెద్ద మాట వారు.
అసలు జ అసలు జర్నలిస్టులు కాదు చేస్తోంది అనేది. ఇప్పుడు ఇక్కడ జర్నలిస్టులు ఎవరు అనేది,
నాయన ఒక దీని సమాధానం చెప్తా, ఒక్క నిమిషం, థర్టీ సెకండ్స్ సమాధానం చెప్తా
ఇక్కడ జర్నలిస్టులు ఎవరు?
ఎస్ చిట్టిబాబు గారు చెప్పండి చెప్పండి.
నాయన.
నువ్వు నువ్వు ఎప్పటి నుంచి జర్నలిజంలో ఉన్నావో నాకు తెలియదు కానీ నేను ఫిఫ్టీ నువ్వు ఎప్పటి నుంచి జర్నలిజంలో ఉన్నావో నాకు ఐడియా లేదు కానీ నేను ఇండస్ట్రీలో రాజకీయాల్లో గత నలభై ఏళ్ళుగా ఉన్నాను.
పదహారేళ్ళు సార్, పదహారేళ్ళు, పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. పదహారేళ్ళు సార్, పదహారు సంవత్సరాలు. వినపడుతుందా? వినపడుతుందా మీకు? పదహారు సంవత్సరాలు.
నలభై నలభై డెబ్బై డెబ్బైలో రాజకీయం స్టార్ట్ అయితే డెబ్బైలో నేను సినిమా క్లాప్ కొడితే డెబ్బై మూడులో కాలేజ్ స్టూడెంట్ గా రాజకీయాలు అప్పటి నుంచి చూస్తున్నాను.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు వినిపిస్తోందా? నేను చెప్తున్నాను, విని వినిపిస్తుందా నేను మాట్లాడేది?
ఆనాటి నుంచి ఈనాటి దాకా జర్నలిజము, తర్వాత జర్నలిజం ఏంటి చూస్తా ఉన్నాను.
అరే అడిగారు కదా మీరు ప్రశ్న, నేను చెప్తున్నానండి పదహారు సంవత్సరాలు.
నా నా యొక్క వ్యక్తిగత అనుభవంలో వ్యక్తిగత అభిప్రాయంగా ఖచ్చితంగా ఇవాళ మీడియా అనేది ఇవాళ మన పర్టికులర్లీ మన తెలుగు రాష్ట్రాల్లో మీడియా అనేది జర్నలిజం అనేది ఇప్పుడు ఒక ప్రజలు నిజాయితీగా నిదానం చెప్పే ధైర్యం కోల్పోయింది.
వినిపిస్తోందా?
ఎవరికో వంత పడటమో ఎవరికో వత్తాసు పలకటమో ఆ పద్ధతిలోనే విడిపోయి ఉంది.
మీరు అలా నేను నేను మళ్ళీ మళ్ళీ ప్లీజ్
ఒక ఇదిగా జనరల్ గా ప్రజల కోసం మాట్లాడే ప్రజ లేదు.
ప్లీజ్ చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు వివాదాలు ఒకసారి ప్లీజ్, ఒకసారి మ్యూట్ పెట్టండి వారి మాటకి, నేను కంక్లూజన్ ఇస్తాను ప్లీజ్, ఒకసారి మ్యూట్ మ్యూట్ పెట్టండి.
అది నా నిశ్చిత అభిప్రాయం. నీ అభిప్రాయం ఉంది, ఇక్కడ చాలా నీట్ గా ఉన్నాము, అందరూ బ్రహ్మాండంగా ఎవరో ఒకరితో చెప్తే నైన్టీ
వివాదాలకో వివాదాలకో ఇతరత్ర వాటికో మేము ప్లాట్ఫామ్ ఇవ్వదలుచుకోలేదు చిట్టిబాబు గారు. సమస్యల మీద చర్చిస్తున్నాం. సినిమా ఇండస్ట్రీ పాడైపోతుంది, ఇబ్బంది పడిపోతుంది, వ్యక్తుల జీవితాలు, ఒక కుటుంబం తీస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా కంప్లీట్గా పోతున్నాయని ఇండస్ట్రీ తరపున స్టార్టింగ్ నుంచి ఎంత కోఆపరేటివ్గా మాట్లాడుతుంటే కంప్లీట్గా ఒకళ్ళిద్దరిని పట్టుకొని మీరు ఇది చేయకుండా మిగతా మొత్తం వర్గాన్ని కూడా మీరు బ్లేమ్ చేస్తూ మళ్ళీ అదే మాట మీద నేను పదహారేళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నాను సార్, పారదర్శకంగా చేస్తున్నాం కాబట్టే మేము ఈ స్థాయిలో మాట్లాడగలుగుతున్నాను నేను. మీరు లేకపోతే మిగతా వాళ్ళలాగా ఏదో ఒకరిద్దరు చేసినట్టుగా మిగతా తొంభై తొమ్మిది మందిని కూడా మీరు అదే ఘాటను కట్టు కడుతున్నారు అని అంటే అసలు ఒక మాట సార్, ఇందాక భరద్వాజ్ గారు చెప్పినట్లుగా మీడియా అనేది లేకపోతే ఏ సినిమా ప్రమోట్ అవుతుంది సార్? రాజమౌళి సినిమా అయినా సరే ప్రతిసారి కూడా లీకులు ఇచ్చి లేకపోతే మీడియా ప్రెస్ మీట్ పెట్టి వారు ఏదో ఒకటి చేస్తేనే అయిపోయేటువంటి పరిస్థితులు తప్ప, ఒకటి రెండు సినిమాలు మహా అయితే దాని మీద ఆడతాయి తప్ప, చిన్న సినిమా థర్టీ ఫైవ్ అనేటువంటి ఒక చిన్న సినిమా, అద్భుతమైనటువంటి కథ, దాని గురించి చాలా రివ్యూస్ కూడా నేను చదివాను. ఏ దాన్ని ఎందుకు చేయట్లేదు? జర్నలిజం అమ్ముడు పోయింది అది ఇదని మాట్లాడుతున్నారు. ఏ ఆ స్థాయిలో అది ఎవరు సార్ బ్యానర్? అది సురేష్ ప్రొడక్షన్స్. వారి దగ్గర నుంచి అసలు ఆ స్థాయిలో ఉంటుందా? వారు దానికి సంబంధించి మంచి కథతో ప్రమోట్ చేస్తారు. వాళ్ళు కథ సినిమాల్లోకి వెళ్ళాలి. రామానాయుడు గారి ఆశయం అది, మంచి కథ ఉంటే ఆటోమేటిక్ సినిమాల్లోకి వెళ్తుంది, ప్రచారం కూడా అవసరం లేదనేటువంటి ఒక వ్యక్తి.
అలా కాదులేండి, అది అలా కాదు.
దానికి కూడా ఒక నిమిషం సార్, ఒక నిమిషం, దానికి కూడా దానికి కూడా వారు ఒకంత ప్రచారం కల్పించి ఇది ఇంకా జనంలోకి వెళ్ళాలని తీసుకువెళ్ళాలని అంటే మీడియా ద్వారా వారు అంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడితే మీరు ఏదేదో మనసులో పెట్టుకొని నేను ఇన్నేళ్ల నుంచి ఉన్నాను అన్నేళ్ల నుంచి ఉన్నాను అని అంటే ఏది సార్ అది? మీడియా అలాగే సినిమా ఇండస్ట్రీ గత నుంచి పెద్ద ఎన్టీఆర్ దగ్గర నుంచి ఏఎన్ఆర్, ఎన్టీఆర్, దర్శకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మీడియా ప్లస్ సినిమా ఇండస్ట్రీ ఒక కుటుంబంలాగా కలిసి ట్రావెల్ చేసిన రోజులు లేవా సార్? మీరు ఏదో ఒకళ్ళనిద్దరు పట్టుకొని వారు చేస్తున్నారని చెప్పేసి మిగతా తొంభై తొమ్మిది శాతం జర్నలిస్టులని, తొంభై తొమ్మిది శాతం ఛానల్స్ని ప్రతి ఒక్కరిని కూడా మీరు మీరు ఎప్పటి నుంచి జర్నలిజంలో చేస్తున్నారంటే పదహారేళ్ళ నుంచి చేస్తున్నాను సార్. అందుకే నేను మాట్లాడగలుగుతున్నాను. పారదర్శకంగా ఉన్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. మేము ఆ స్థాయిలో ఇది లేదు. సాధ్యమైతే ప్రజలకు మంచి చేయాలనే మేము డిబేట్లు పెడతాం, లేకపోతే ఇతరత్ర ప్రజా సమస్యల మీద ఒక వ్యవస్థ నాశనం అయిపోతుందనే దాని మీద కూడా ఒక గంట సేపు ఒక టీవీ ఛానల్లో ఒక గంట సేపు డిబేట్ కండక్ట్ చేస్తున్నామంటే ఎంత వాల్యుబుల్ టైం తెలుసా సార్? తెలుగు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోతున్నాయి వరదలతోటి, అయినా కానీ ఆ వాటిని కూడా కొంచెం నాలుగు రోజుల నుంచి వాటిని ఇస్తున్నాం. కానీ ఇది ఇంకా కొంచెం తీవ్రమైనటువంటి సమస్య. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండస్ట్రీ మొత్తం కూడా షేక్ అయిపోతుంది, దీనివల్ల చాలా ఆర్థికంగా నష్టపోతుందని ఒక గంట సేపు మేము స్లాట్ తీసుకొని సమస్య మీద చర్చిస్తూ ఉంటే అది ఎలా మీరు ఆ విధంగా అది లూజ్ టాకే సార్. అది మీరు డెఫినెట్గా వెనక్కి తీసుకోవాల్సిందే, దాన్ని నేను ఖండిస్తున్నాను. అసలు అలో చేసే ప్రసక్తే లేదు. జర్నలిజం విలువలతో కూడుకున్నది కాబట్టే విలువలతో కూడుకున్నది కాబట్టే పెద్ద పెద్ద వాళ్ళు మీకు గతంలో చూసాం, ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి రామోజీరావు గారు చనిపోయినప్పుడు ఏ విధంగా ప్రతి ఒక్కరూ నివాళులు అర్పించారు. ఆ స్థాయి జర్నలిజం వాల్యూస్ ఇప్పటికీ ఉన్నాయి సార్. కంప్లీట్గా మీరు జర్నలిజం అమ్ముడు పోయిందనేటువంటి మాటని ఖండిస్తున్నాం. మీరు ఇప్పుడు కాకపోయినా తర్వాత ఎప్పుడైనా డిబేట్లో కలిసినప్పుడైనా సరే మీరు వెనక్కి తీసుకున్న తర్వాతే నేను మీతో మాట్లాడతాను. ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండి. రైట్, ఇది వాళ్ళ రైట్. Thank you Bharadwaj గారు, శ్రవణ్ గారు, చిట్టిబాబు గారు, శివబాలాజీ గారు స్పందించినందుకు. ఇది వాళ్ళ mid day debate. Keep watching Swatantra.